Welcome back to the video. ఈరోజు మనం ఎన్టీఆర్ మరియు ప్రశాంత్ నీల్ గారి కొత్త సినిమా అప్డేట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎన్టీఆర్ అభిమానులతో పాటు పాన్ ఇండియా ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ప్రశాంత్ నీల్ మూవీ చిత్రీకరణ ఇప్పటికే ప్రారంభమైంది. ఇటీవలే ఎన్టీఆర్ షూటింగ్లో జాయిన్ అయ్యారు. తాజాగా ఈ మూవీ నుంచి కొత్త చర్చలు మొదలయ్యాయి. అదేంటంటే, డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కర్ణాటకలో ఓ భారీ సెట్ నిర్మించారట. సినిమా మెజార్టీ షూటింగ్ అక్కడే చేయబోతున్నట్లు తెలుస్తోంది. అంతేకాక ఈ సినిమాలో మేకర్స్ ఓ స్పెషల్ సాంగ్ ప్లాన్ చేశారట. ఆ పాట కోసం నేషనల్ క్రష్ రష్మిక మందన్నను ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయని సినీ వర్గాల్లో, మీడియా సర్కిల్స్లో ప్రచారం జోరుగా జరుగుతోంది. Back to back Animal, Pushpa 2, చావాలతో box office వద్ద భారీ హిట్స్ అందుకున్న రష్మిక సైతం ఈ పాట చేయడానికి ఒప్పుకుందని సమాచారం. త్వరలో ఈ విషయంపై మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన కూడా వచ్చే ఛాన్స్ ఉందని రూమర్ వినిపిస్తోంది. ఈ క్రేజీ టాక్తో సినిమాకు మంచి హైప్ క్రియేట్ అవుతోంది. ఈ మూవీ వచ్చే ఏడాది 2026 జూన్ 25న వరల్డ్ వైడ్గా విడుదల చేయనున్నట్లు ఏప్రిల్ 29న, అంటే మంగళవారం ప్రకటించారు. వాస్తవానికి ఈ సినిమాను వచ్చే సంక్రాంతి కానుకగా జనవరి 9న రిలీజ్ చేయాలని టీం మొదట భావించింది. అయితే సినిమాకున్న భారీ స్థాయిని దృష్టిలో ఉంచుకుని పోస్ట్ ప్రొడక్షన్కు ఎక్కువ సమయం పడుతుందని భావించిన టీం రిలీజ్ను మరో 6 నెలలు వాయిదా వేశారు. అయితే ఈ చిత్రం ఎప్పుడు వచ్చినా థియేటర్స్ దద్దరిల్లేలా ఉంటుందని మేకర్స్ చెబుతున్నారు. ఈ లోపు ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా మే 20న స్పెషల్ గ్లింప్స్ను విడుదల చేయనున్నట్టు. ఎన్టీఆర్ కెరీర్లో ఇది 31వ చిత్రం. డ్రాగన్ అనే టైటిల్ ప్రచారంలో ఉంది. హీరోయిన్గా రుక్మిణీ వసంత్, కీలక పాత్రలో టొవినో థామస్ కనిపిస్తారని తెలుస్తోంది. మైత్రి మూవీ మేకర్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్లపై కళ్యాణ్ రామ్, నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి, హరికృష్ణ కొసరాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. రవి బస్రూర్ సంగీతాన్ని అందిస్తున్నారు.